Vande Mataram.
ఉత్తమ దేశభక్త పౌరులుగా తీర్చిదిద్దుట కోసం పనిచేస్తున్న ఏకైక సేవా సంస్థ శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్. ఈ సంస్థ ద్వారా అనాథలు, అభాగ్యులు, ఆశ్రయం కోల్పోయిన మతిస్థిమితం లేని వారికి, దీన దళిత పీడిత దుఃఖిత నిరాశ్రిత నిరుపేద ప్రజలకు ఎల్లవేళలా తోడుగా నిలవాలన్న ఆశయంతో సేవలు చేసే చిరుదీపముగా పనిచేస్తున్న సేవాజ్యోతి శరణాలయం, బాలజ్యోతి బాల సంస్కార కేంద్రాలు, విద్యాజ్యోతి విద్యా వికాస కార్యక్రమాలు, వైద్యజ్యోతి ఆరోగ్య జాగ్రత్తలు, ఆరోగ్య శిబిరాలు, మహిళాజ్యోతి, జ్ఞానజ్యోతి, ధర్మజ్యోతి, యువజ్యోతి, దివ్యజ్యోతి, ప్రజాజ్యోతి, క్రీడాజ్యోతి, స్వయం జ్యోతి, స్వచ్ఛజ్యోతి, శ్రమజ్యోతి, గ్రామజ్యోతి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు గ్రామాల వికాస కోసం పనిచేస్తున్నాయి. ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు చేయుటకు సమాజాన్ని చైతన్యం చేసి భారత్ని స్వశక్తి భారత్గా తీర్చిదిద్దుట కోసం మనవంతుగా మనకు తోచిన విధంగా సహాయం చేస్తే మన భారతమాత సంబరపడుతోంది. భగవద్ధ్వజం త్రివర్ణ పతాకం రెపరెపలాడుతోంది. సర్వ మానవాళికి సేవలు విశ్వమంతా విస్తరించుటకై మీరు సహాయం చేయాలనుకుంటే ఈ వివరాలు చూడండి. Telangana Grameena bank, Tandur IB, Shri Swashakti Bharat Seva trust, account number 79038603012, IFSC branch Tandur IB Mancherial. Cell phone numbers 94411687 96661 52321. మీ సేవాజ్యోతి శరణాలయం. దీనుల సేవే దేవుడి సేవ. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే మీ చేతులు మిన్న. జీవితం కరిగిపోయే మంచు, ఉన్నంతలో నలుగురికి పంచు. సేవా పరాయణులైన ఆత్మీయ బంధువులకి సప్రేమ నమస్సులు. మానవ సేవే మాధవ సేవ అని మన పూర్వీకుల నుండి వస్తున్న పదం. మనం అమ్మ ఒడిలో ఉండగా ఆత్మీయత, అనురాగం పొందాము. బడిలో మన అమ్మా నాన్న నేర్పించాక బడి పంతులు మనకి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే ప్రతిజ్ఞను నేర్పించారు. ఈ ప్రతిజ్ఞని మనం మర్చిపోరాదు. ఈ ప్రతిజ్ఞలో ఉన్న సేవా నిరతిని మనం పాటించినప్పుడే మన దేశంలో ఉన్న దీనులు, పీడితులు, నిరాశ్రితులు, నిరుపేదలు అందరూ కూడా ఆనందంగా జీవించగలుగుతారు.
దేశ ధర్మం కాపాడబడుతోంది. మన దేశం స్వశక్తి భారత్గా నిలబడగలుగుతోంది. అవినీతి అంతం కాగలుగుతోంది. ఇవన్నీ జరగాలంటే ఇలాంటి ఆలోచన కలిగిన వ్యక్తులకి ఆర్థికంగా సహాయం చేస్తే ఉన్నతమైన ఉత్తమమైన దేశభక్తి పౌరులు తయారు అయితే మన దేశం ఒక వసుదైక కుటుంబం అవుతుంది. మన విశ్వమే ఒక పెద్ద వసుదైక కుటుంబంగా పిలువబడుతుంది. కావున మీ వృధా ఖర్చులని కొంత మానుకొని మనం దీనుల కోసం, దేశ సౌభాగ్యం కోసం పాటుపడే సేవా సంస్థలకు మనవంతుగా సహాయం చేద్దాం. మీ గజ్జెల్లి మల్లేష్, శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్, సేవాజ్యోతి, అమ్మ ఒడి అనాథ శరణాలయం, ఐబీ తాండూర్, మంచిర్యాల జిల్లా, Telangana state. Pin code 504270 272. Phone numbers 9441168713, 9666152321. Facebook ID Sevajyothi, email ID sevajyothi204@gmail.com.
భారత జాతికి నా హితవు స్వామి వివేకానంద.